Eroje చివరి శ్రావణ bhudavaram. అంతేకాదు, ఈరోజు రేపు amavasya kante mundhu వచ్చే bhudavaram కాబట్టి ఈరోజు sayantram 6 గంటల లోపు లేదా 6 గంటల తరువాత 7 గంటల లోపు, 6 నుండి 7 గంటల లోపు మీ ఇంటి సింహద్వారం ముందర ఇది ఎవరైతే పెడతారో వారికి సిరి సంపదలు తప్పనిసరి కలుగుతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి మీ సొంతం అవుతుంది. అమ్మవారు మీ ఇంట్లోకి ఖచ్చితంగా వస్తారు. మీ యొక్క ఆర్థిక సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను ఖచ్చితంగా తొలగిస్తారు. అమ్మవారి అనుగ్రహం కలగాలి అని ప్రతి ఒక్కరం ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, నోములు నోస్తూనే ఉంటాము. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, కుటుంబంలో ప్రేమ, అనురాగం, సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం మనకు లభిస్తాయి. అమ్మవారి అనుగ్రహం ఉన్నవారు ఇంట్లో గొడవలు, చికాకులు లేకుండా మానసిక ప్రశాంతతతో జీవించగలుగుతారు. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలి అని మనం ప్రతి శుక్రవారం అలానే కొన్ని ముఖ్యమైనటువంటి తిథి వారాలలో కూడా ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఈరోజు amavasya kante mundhu roju కాబట్టి ఈ పరిహారాలు చేయటం వల్ల మీ ఇంట్లో ధనధాన్యాలు కురవడమే కాకుండా మీకు ఏవైతే ఆగిపోయిన పనులు ఉంటాయో ఆ పనులన్నీ కూడా ముందుకు వస్తాయి. చాలామంది జీవితంలో నెగిటివ్ ఎనర్జీతో అంటే దిష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలతో ఏ పని చేయలేరు. ఒకవేళ ఏదైనా పనిని చేసినా అందులో మంచి విజయాన్ని పొందలేరు. చాలామంది ఉద్యోగం కోసం ఎదురుచూస్తారు. బాగా చదివిన వాళ్ళు కూడా ఉద్యోగం రాక బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి జాతక దోషాలు కావచ్చు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి తెలిసి తెలియక కొన్ని తప్పుల వల్ల కావచ్చు, ఇప్పుడు ఈ జన్మలో కొన్ని కష్టాలను అనుభవిస్తూ ఉంటూ ఉంటారు. అలా మనుషులపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి amavasya రోజు కానీ, amavasya ముందు రోజు, amavasya తరువాత రోజు కూడా amavasya యొక్క ప్రభావం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా amavasya యొక్క ప్రభావం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈరోజు ఈ చిన్న పరిహారాల వల్ల మీపై ఉన్నటువంటి నరదృష్టి తప్పకుండా తొలగిపోతుంది. మీ ఇంటిపై ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ముందుగా జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు ఒకే చోటు ఎప్పుడూ కూడా నిలవలేరు. కాబట్టి ముందు జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. ఇక ఈరోజు పరిహారం ఏమిటి అంటే ముందుగా మనం ఒక సాయంత్రం 6 లోపు చేయండి, 6 నుండి 7 మధ్యలో చేయండి. ఈ పరిహారం ఈ సమయంలో చేస్తే మాత్రమే మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఎక్కువగా సాయంత్రం సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అదీ కాకుండా ముఖ్యంగా రాత్రి సమయాలలో లక్ష్మీదేవి amavasya లేదా పౌర్ణమి రోజుల్లో భూలోకానికి వస్తుంది అని రాత్రి సమయాల్లో తప్పనిసరి అమ్మవారు ఇంట్లోకి రావాలి అంటే ముందుగానే మన యొక్క సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారాన్ని చాలా శుభ్రపరచుకోవాలి. ఇంటి మెయిన్ డోర్స్ ఏవైతే ఉంటాయో వాటిని డస్టు వంటివి లేకుండా నీటిగా శుభ్రం చేసి గంధంతో స్వస్తిక్ మరియు ఓం గుర్తును త్రిశూలాన్ని వెయ్యాలి. ఇలా వేస్తే తప్పనిసరి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే పాత చీపుర్లు కానీ చెప్పులు కానీ పాడైపోయిన వస్తువులు కానీ సింహద్వారానికి ఎదురుగుండా పెట్టకూడదు. amavasya పౌర్ణమి రోజుల్లో సాయంత్రం సంధ్యాదీపాన్ని వెలిగించాలి. ఈ నియమాలు పాటించి లక్ష్మీదేవి ఇంట్లోకి కంపల్సరీ వచ్చి తీరుతుంది. అయితే ఈరోజు సాయంత్రం ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న ఆలోవెరా కొమ్మని కానీ లేదా ఆలోవెరాను వేర్లతో కానీ తెచ్చుకోండి. ఆలోవెరా అంటే కలబంద కొమ్మను కానీ వేర్లను కానీ వేర్లతో కానీ తెచ్చుకోండి. అలా తెచ్చుకొని దాన్ని పరిశుభ్రంగా కడిగి గంధం బొట్లను పెట్టి ఆలోవెరా కొమ్మని ఒక రావి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ఆ కొమ్మ లేదా ఆ వేర్లతో సహా తెచ్చిన ఆ కలబంద మొక్కని కడిగి శుభ్రంగా మట్టి లేకుండా కడిగి దానికి గంధం బొట్లను పెట్టి రావి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ కొమ్మలకి లేదా ఏదైతే చెట్టు తెచ్చుకున్నారో దానికి గంధం బొట్టుని పెట్టి ధూపం వేయండి. అలా ధూపం వేసి తరువాత ఒక బౌల్లో ఉప్పుని తీసుకోండి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనటువంటి వాటిలో ఉప్పు కూడా ఒకటి. అయితే దొడ్డుప్పుని తీసుకొని ఆ దొడ్డుప్పు పైన ఈ కలబంద మొక్క ఏదైతే కడిగి ధూపం వేసి గంధం బొట్టును పెట్టుకున్నారో ఆ కలబందను ఈ ఉప్పులో పెట్టండి. అలా పెట్టి మీరు రెండు చేతులు జోడించి మీకు ఉన్న కష్టాలు, బాధలు, తీరని కోరికలు, మీరు ఏ విధంగానైతే ఉండాలి అనుకుంటున్నారో, ఎంత ఎదగాలి అనుకుంటున్నారో, ఆర్థికంగా ఎంత బాగుపడాలి అనుకుంటున్నారో, లేదా మీరు ఏ సమస్యతో అయితే ఎక్కువగా బాధపడుతున్నారో ఆ సమస్య మొత్తం కూడా అమ్మవారితో చెప్పుకోండి. దొడ్డుప్పు అనేది ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా లాగేసే గుణం కలిగి ఉంది. గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని ఈజీగా లాగేసుకునే గుణం దొడ్డుప్పుకు ఉంటుంది. దొడ్డుప్పు అధికంగా వాడే ఇంట్లో కావచ్చు, దొడ్డుప్పుతో పరిహారాలు చేసే ఇంట్లో కావచ్చు, జ్యేష్ఠాదేవి అస్సలు నిలవదు, లక్ష్మీదేవి అనుగ్రహమే ఉంటుంది. అలాంటి ఇంట్లో కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి రానే రావు, అప్పుల సమస్యలు ఉండనే ఉండవు, ఆర్థికంగా చాలా స్థిరపడి ఉంటారు.
కాబట్టి దొడ్డుప్పుతో పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను ఆ ఉప్పు పైన పెట్టి ఆ ఉప్పుని తీసుకొని వచ్చి మీ సింహద్వారానికి ఎడమ వైపున ఉంచండి. అలా రాత్రంతా కూడా అలానే వదిలేయండి. అలా వదిలేయడం వల్ల మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. దిష్టి దోషం, నరదృష్టి పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీ ఇంటికి దిష్టి అనేది ఉండనే ఉండదు. ఆ విధంగా చేశాక ఆ ఉప్పులో ఉన్నటువంటి కలబందను తీసి, amavasya కదా, అంటే ఈరోజు bhudavaram, రేపు గురువారం amavasya రోజు ఆ ఉప్పులో ఉండే కలబందను తీసి మీ ఇంటి సింహద్వారానికి కుడి వైపున ఎరుపు రంగు దారంతో కట్టండి. అలానే ఆ ఉప్పుని తీసుకొని వెళ్ళి బయట ఎక్కడైనా పడేయండి, లేదా ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో కావచ్చు, నీటిలో కరగబెట్టి తర్వాత సింకులో పోసినా కూడా ఏం పర్వాలేదు. ఈ విధంగా ఈరోజు సాయంత్రం 6 నుండి 7 లోపు ఎవరైతే ఈ పరిహారాన్ని పాటిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలానే ఈరోజు మర్చిపోకుండా ఒక బౌల్లో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ లేదా మీరు పూజకు ఏ నూనెను వాడతారో ఆ నూనెను కానీ పోసి 2 వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి సింహద్వారానికి కుడివైపున ఉంచండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అంటే దీపాన్ని వెలిగించటం కానీ కలబందతో ఈ పరిహారం చేయటం కానీ చేస్తే తప్పకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఈ దీపం అనేది ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీపం వెలిగించగానే మనకు ఒక కాంతి, అంతేకాకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడినంత ఫీలింగ్ అయితే తప్పనిసరి కలుగుతుంది కదా ప్రతి ఒక్కరిలో. దీపానికి అంతటి శక్తి ఉంటుంది. లక్ష్మీదేవి దీపంలో కొలువై ఉంటుంది.